గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ పసునూరు గోత్రభవస్య యజమానమేస్య రుద్రపెల్లి వంశీనామస్య రుద్రపెల్లి వాసునామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయాభయాయువ విద్యార్గమృతరంగిన ఉద్యోగరిగిన అత్యంత అనుకూలత ఫలితస్తో శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామిని నమః. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం పరమేశ్వర నమః, ఓం శితికంఠ నమః ఇతి నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు రుద్రపెల్లి భీమయ్య గారి 5వ వర్ధంతి సందర్భంగా annadanam జరిపించేవారు రుద్రపెల్లి వంశీ గారు, రుద్రపెల్లి వాసు గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, రుద్రపెల్లి భీమయ్య గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.